రిటైర్మెంట్ తర్వాత కూడా కోట్లలో ఆదాయం వచ్చేది మన దేశంలో క్రికెటర్లకు మాత్రమే. కామెంటేటర్గా, కోచ్గా, మెంటార్గా ఇలా చాలా ఆప్షన్సే ఉంటాయి. కొందరు డబ్బు కోసమే పనిచేసే వాళ్ళుంటే మరికొందరు హోదా కోసం పనిచేస్తారు. చాలా కొద్ది మంది మాత్రం గతంలో తమకు మద్దతుగా నిలిచిన వారి కోసం బాధ్యతలు తీసుకుంటారు. ఈ కోవలోకి వస్తాడు టీమిండియా మాజీ కోచ్ rahul dravid. భారత్ క్రికెట్ జట్టు కోచ్గా పదవీకాలం ముగిసిన తర్వాత అతని సేవల కోసం ఐపీఎల్ ఫ్రాంచైజీలు గట్టిగానే ప్రయత్నించాయి. కోచ్గా లేదా మెంటర్గా ఉండాలంటూ ఏకంగా బ్లాంక్ చెక్కులు ఆఫర్ చేశాయి. కానీ ద్రావిడ్ డబ్బుల కోసం పనిచేసే వ్యక్తి కాదు, విలువలతో ఉండే గొప్ప ప్లేయర్. రెండు మూడు ఫ్రాంచైజీలు ఆఫర్ చేసిన బ్లాంక్ చెక్కులను సున్నితంగా తిరస్కరించి తాను డబ్బులకు పెద్ద ప్రాధాన్యత ఇవ్వనంటూ చెప్పకనే చెప్పాడు. తనను కష్టకాలంలో రాజస్థాన్ రాయల్స్ జట్టులోకి తీసుకున్న రాజస్థాన్కే పనిచేయాలని నిర్ణయించుకున్నాడు. ఐపీఎల్లో తొలి మూడు సీజన్లు ద్రవిడ్ బెంగళూరు జట్టుకు ఆడాడు. రెండు వేల పదకొండు సీజన్ వేలంలో ద్రవిడ్ను ఆర్సీబీ వదిలేయగా ఇతర ఫ్రాంచైజీలు కూడా పట్టించుకోలేదు. అమ్ముడు కాకుండా మిగిలిపోతే ద్రవిడ్ లాంటి దిగ్గజానికి అది అవమానమే. అలాంటి సమయంలో రాజస్థాన్ రాయల్స్ దివాల్ను వేలంలో తీసుకుంది. అప్పటి నుంచి ప్లేయర్ గాను, కెప్టెన్ గా, మెంటర్ గా సేవలందించారు. ఇప్పుడు మరోసారి తన పాత జట్టుతోనే రిలేషన్షిప్ కొనసాగించేందుకు బ్లాంక్ చెక్లను సైతం తీసి పారేశాడు. అందుకే ద్రవిడ్ జెంటిల్మెన్ అంటూ ఫ్యాన్స్ ప్రశంసలు కురిపిస్తున్నారు.